నమస్కారం.
నమస్తే అండి.
ఓ పక్కన అగ్రిగోల్డ్ భూముల వ్యవహారంలో జోగి కుమారుడు అరెస్టు, అగ్రిగోల్డ్ భూములకు సంబంధించి పెద్ద అవినీతి జరిగిందని సిఐడి వ్యవహరించడం, అంటే వరుసగా one by one one by one జరగబోతుంది. రేపొద్దున అరెస్టుల పరంపర కొనసాగబోతుంది. ఇదేమైనా ప్రభుత్వం కక్షపూరిత ధోరణి పాత ప్రభుత్వం మీద వ్యవహరిస్తుంది అనుకోవాలా?
సార్, కర్మఫలం అనిపించాల్సింది ఎవరైనా. నేను కూడా వైసీపీలోనే ఉన్నాను మొన్నటిదాకా. మన ఎలక్షన్ ముందే 2-3 మంత్స్ ముందే వచ్చాను. కానీ ఒక్కళ్ళనైనా అసలు మనుషుల్లాగా చూసిందండి గవర్నమెంట్? ఒక్కళ్ళలాగా చూసిందా? ఎంత పని చేశారు కార్యకర్తలు, ఎంత పని చేశారు? నేను అప్పుడు కూడా చెప్పాను మీకు, చాలా ఉంటుందండి అది. ఇప్పుడు వాళ్ళు ఏదో భ్రమలో ఉన్నారు కానీ చాలా ఉంటుంది అది.
అవును అవును.
అసలు కులాల వారీగా విభజించి కులాలను తిట్టడం, లేదంటే మమ్మల్ని తిట్టేయడం. ఇప్పుడు ఒకటి వంశీ గారు, మీరు చాలా కష్టపడి డబ్బులు సంపాదించి బిర్యానీ తింటారు. ఒకటి ఇంటి దగ్గరే కూర్చొని మామూలుగా ఇడ్లీ తింటాడు. వీడు వాడు ఒకటే అంటే ఎట్టండి? నువ్వు కావాలంటే ఇడ్లీ తినేవాడికి బిర్యానీ పెట్టి తీసుకెళ్ళి నీ డబ్బులతో కొని, తప్పులేదు. లేదు నువ్వు ఎక్కడన్నా అప్పు తీసుకొచ్చి తీసుకెళ్ళి పెట్టు, అంతేగాని అసలు బిర్యానీ తిరిగేవాడిని, అసలు వాడు కష్టపడి డబ్బులు సంపాదించి బిర్యానీ తినేవాడిని తన్నండి, వాడిని లాక్కోండి అంటే అది ఎలా కరెక్ట్ అండి? అలాగే జగన్మోహన్ రెడ్డి అండ చూసుకొని నోరు బారేసుకున్న వాళ్ళందరికీ ఇలాంటి పరిస్థితి తప్పదండి. అది జరగాల్సిందే, జరిగితేనే క్లారిటీ ఉంటుంది. జనరల్గా గత 5 సంవత్సరాల పరిపాలన తీసుకుంటే అండి, వైసీపీ గవర్నమెంట్ పరిపాలన తీసుకుంటే, అంటే నేను మార్కెట్లో తిరిగినప్పుడు కొన్ని విషయాలు, కరోనా టైం ఉందండి. కరోనా టైంలో హెలికాప్టర్ మనీ ఇచ్చారు, నిరుపేదలకి ఒక్కరికి కూడా ఇబ్బంది జరగలేదు అని చెప్పుకుంటారు జనరల్గా. నేను రియాలిటీగా నేను మార్కెట్లో ఎనాలిసిస్ చేసింది ఏంటంటే అండి, ఒక్కొక్క హాస్పిటల్ దగ్గర స్థానికంగా ఉండే ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో ఎక్కడికక్కడ హాస్పిటల్కి ₹1 కోటి 50 లక్షలు తీసుకొని పర్మిషన్స్ ఇచ్చారు. మేము కూడా సొసైటీలో తిరుగుతాం, మాకు కూడా కొన్ని పరిచయాలు ఉంటాయండి. ఆ పరిచయాల్లో భాగంగా చూస్తే కరోనా టైంలో చాలా మేము సంక్షేమం చేసాము, చాలా మంచి మంచి పనులు చేసామని అంటున్నారు. మంచి పనులు చేసామంటే మంచి పనులు చేశారు, కానీ ఆర్థిక వనరులు చాలా స్ట్రాంగ్గా బలపడ్డాయండి. ఒక గుంటూరు సిటీ తీసుకోండి సార్, ఒక 100-150 హాస్పిటల్ ఉన్నాయనుకుందాం. అందులో ఒక 10-20కు మాత్రమే పర్మిషన్ రాలేదండి. మిగతా వాటన్నిటికి పర్మిషన్ తెచ్చుకోవాలి అంటే వాడు 50 లక్షలు కోటి రూపాయలు డబ్బులు ఇచ్చాడు. ఆ డబ్బులన్నీ ఎక్కడ వసూలు చేశారండి? నిరుపేదల దగ్గర, మధ్యతరగతి దగ్గర. ఒక్క డబ్బున్నాడికి కరోనా రాలేదు కదా. ఇంతకుముందు మంత్రుల శాఖలు ఏ ఎమ్మెల్యే పడితే ఆ ఎమ్మెల్యే మంత్రి శాఖ ఎవరిస్తే వాళ్ళు చేసేవాళ్ళు అండి. కానీ గతంలో అలా కాదు, మొత్తం శాఖలు చేసిందంతా ఒకళ్ళే కదా. దాంట్లో భాగంగా డబ్బంతా అక్కడికే వెళ్ళింది. స్థానికంగా ఉండే ప్రజాప్రతినిధులు ఏడిసేది కూడా అదేనండి.
అంతకుముందు సరే ఎక్కడైనా ఉంటుందండి గవర్నమెంట్. మీరు తమిళనాడు తీసుకున్నా, మహారాష్ట్ర తీసుకున్నా, కర్ణాటక తీసుకున్నా, ఎమ్మెల్యేకి కూడా గతిలేని పరిస్థితిలో మొత్తం డబ్బు అక్కడ చేరిందనే కదా చెప్పుకునేది.
అంటే ఫైల్స్కి సంబంధించి వాటి గురించి పెద్దిరెడ్డి గారి పేరు, అక్కడ మద్యానికి సంబంధించిన విషయంలో వాసుదేవరెడ్డి గారిది, అట్లాగే రోజా గారి మీద కూడా సంబంధించి ఆమె చేసినటువంటి అంశాల మీద విచారణ జరుపుతున్నాము, రాబోయే రోజుల్లో వాటి అరెస్టులు కూడా ఉంటాయి అంటున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి అరెస్ట్ కూడా ఏమన్నా అవకాశం ఉంటుందంటారా?
ఒక పని చేయాలి అంటే దానికి సంబంధించిన ఏదో ప్రూఫ్లు. ఇప్పుడు ప్రూఫ్ లేదనుకోండి, ప్రూఫ్ లేకపోతే ఏమైద్ది, కాలానుగుణంగా అది ఫేక్ అని తేలిపోయింది. గవర్నమెంట్ కక్షాదింపు చర్యలు చేసే పరిస్థితి లేదండి. ఇవాళ అభివృద్ధి మీద దృష్టి పెట్టాల్సిన పని అవసరం ఉంది. కానీ ఏంటంటే కొన్ని తెలియకపోతే జనానికి కూడా చాలా ఇబ్బందికరమైన విషయం. నాకు తెలిసి అయితే మార్కెట్లో, సొసైటీలో అందరికీ తెలిసిందండి. నేను మాట్లాడేదో మీరు మాట్లాడేదో కాదు. కామన్గా మద్యంలో అవినీతి జరిగింది అనేది అందరూ మాట్లాడుకుంటున్నారు. తర్వాత ఇసుకలో అవినీతి జరిగిందని మాట్లాడుకుంటున్నారు. అంటే ఇసుకలో ఎట్లా అని చెప్తానంటే నేను జనరల్గా పల్లెటూరులో రైతులు ఉంటారండి. రైతులు ఉంటారు, వాగులు ఉంటాయి. పెద్ద పెద్ద వర్షాలు పడినప్పుడు ఈ రైతుల పొలాల నుంచి మట్టి అంతా తీసుకెళ్ళి వాగులోకి వెళ్ళిపోద్ది. సంవత్సరానికి, 2 సంవత్సరాలకు, 3 సంవత్సరాలకు ఎవరన్నా ఓపిక ఉన్న వాళ్ళు ఆ వాగు నుంచి మట్టి తోలుకుంటూ ఉంటారు. గత 5 సంవత్సరాల్లో ఒక్కడిని కూడా చిప్ప మట్టి తినేలా. ఎందుకు తినేలేదంటే మేము అసలు మైనింగ్ రహితంగా పనిచేస్తున్నాం అనే ఒక మెసేజ్ని మార్కెట్లో పంపించడం కోసం ఎక్కడ ఏ పల్లెటూరు నుంచి కూడా ఒక గంప మట్టి తినేలేదు. అదేమంటే మేము తీయట్లేదు అని. కానీ దాన్ని అంతా ఎక్కడ కవర్ చేశారు అంటే అక్కడ మధ్య అసలు ఇసుక కుంభకోణం చేసి ఆ ఇసుక కుంభకోణంలో కవర్ చేశారనేది జనం మొత్తం చెప్పుకునేది.
అట్లా
అంటే ఎక్కడా కూడా ఇక్కడ ఫోకస్ కాకుండా ఆ ఫోకస్ని వేరే కల్ డైవర్ట్ చేశారు, వేరే కల్ డైవర్ట్ చేశారు.
వేరే చోట డైవర్ట్ చేస్తారు.
ఇలా ప్రతిదానికి ఏదైనా ఒక ఇష్యూ జరగటం, దాని మీద గొడవ జరిగింది అని జరిగిద్ది అనుకోగానే దాన్ని వేరే డైవర్ట్ చేయటం.
అంటే జగన్ గారు సుప్రీంకోర్టు అనుమతి ఇచ్చింది, విదేశాలకు వెళ్ళి రావాలి, వెళ్ళి ఈ టైం నుంచి ఈ టైం. అంటే కొంతమంది చెప్తా ఉన్నారు, ప్రచారం చేస్తారు రూమర్స్ లాంటివి, అని మళ్ళీ రారు, పార్టీ మిగలదు వైఎస్ఆర్సీపీ అంటున్నారు. దీని మీద ఏమంటారు? ఆయన మళ్ళీ వస్తారంటారా?
అయితే జగన్ గారు విదేశాలకు వెళ్ళిపోతాడని నేనైతే అనుకోవట్లేదండి. అంటే కొంత ఏదైనా కొద్ది రోజులు ఈ మానసిక ఒత్తిడి నుంచి తట్టుకోవాలిగా, అందుకే చిల్లై రావడానికి వెళ్తాడేమో కానీ ఈ రాకుండా ఉంటాడు అని అనుకోవట్లే.
తట్టుకోలేక కొంత
ఆల్రెడీ 15-16 నెలలు జైల్లో ఉన్నాడు. అదేమన్నా కొత్తగా మళ్ళీ పిల్లాడు కొత్తగా స్కూల్కి వెళ్ళేదేం కాదుగా. ఇప్పుడు ఒకసారి ఆల్రెడీ వెళ్ళాడు, ఎండాకాలం సెలవులు వచ్చినాయి 2 నెలలు, ఓ 3 రోజులు 4 రోజులు కొత్తగా ఉంటుంది మళ్ళీ పోయినా. కాబట్టి దాని గురించి ఏమీ అతనికి ఏం పెద్ద భయం ఉంటుంది అనుకోవట్లేదు.
Okay sir, okay, thank you.